Jr NTR అతను పదహారేళ్ల సినీ కెరీర్ ఒక అద్భుతమైన జర్నీ అని చెప్పవచ్చు. ఇక ఆయన కెరీర్లో వచ్చిన హిట్ ఫ్లాప్ చిత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఆయన తొలి చిత్రం నిన్ను చూడాలని మూవీ రెండు వేల ఒకటిలో రిలీజ్ అయింది. అయితే ఈ చిత్రం ఫ్లాప్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్ తో ఎస్ఎస్ రాజమౌళి Jr.NTR తొలి కాంబినేషన్ లో వచ్చిన చిత్రం బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలిచి అప్పట్లో పన్నెండు కోట్ల వసూలు చేసింది. ఇక ఆ తర్వాత చిత్రం సుబ్బు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. ఇక రెండు వేల రెండులో వచ్చిన అల్లరి రాముడు ఈ చిత్రం ఎన్టీఆర్ కెరీర్ లో మరో ఫ్లాప్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత వివి వినాయక్ డైరెక్షన్ లో వచ్చిన ఆది చిత్రం ఎన్టీఆర్ కెరీర్ ని ఒక్కసారిగా మార్చేసింది. ఈ చిత్రం భారీ బ్లాక్ బాస్టర్ గా నిలిచి పన్నెండు పాయింట్ ఐదు కోట్ల భారీ కలెక్షన్లను అప్పట్లో రాబట్టింది. ఇక ఆ తర్వాత వచ్చిన నాగా చిత్రం కూడా ఘోరంగా ఫ్లాప్ అయ్యింది. ఇక మరోసారి Jr NTR రాజమౌళి కాంబినేషన్ లో రెండు వేల మూడులో వచ్చిన సింహాద్రి మూవీ భారీ బ్లాక్ బస్టర్ గా నిలిచి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఈ చిత్రం అప్పట్లో ఇరవై నాలుగు కోట్ల రూపాయల భారీ కలెక్షన్లను సాధించి టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసింది. ఇక ఆ తర్వాత పూరి జగన్నాథ్ ఎన్టీఆర్ కాంబినేషన్ లో వచ్చిన ఆంధ్రావాలా మూవీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇక రెండు వేల నాలుగులో వచ్చిన సాంబా మూవీ ఈ చిత్రం హిట్ గా నిలిచింది. ఇక రెండు వేల ఐదులో వచ్చిన నరసింహుడు చిత్రం ఎన్టీఆర్ కెరీర్ లో భారీ పరాజయాన్ని మూటకట్టింది. రెండు వేల ఐదులో వచ్చిన నాలుడు చిత్రం కూడా ఫ్లాప్ గా నిలిచింది. ఇక రెండు వేల ఆరులో వచ్చిన అశోక్ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద పర్వాలేదు అనిపించి యావరేజ్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత రాఖీ చిత్రం కూడా యావరేజ్ చిత్రంగా నిలిచింది. Jr NTR ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్ లో వచ్చిన యమదొంగ చిత్రం సూపర్ హిట్ గా నిలిచింది. ఇక రెండు వేల ఎనిమిదిలో వచ్చిన కంత్రి ఫ్లాప్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత వివి వినాయక్ ఎన్టీఆర్ కాంబినేషన్ లో వచ్చిన అదుర్సు చిత్రం ఎన్టీఆర్ కెరీర్ లో మరో హిట్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత వచ్చిన శక్తి మూవీ కూడా ఎన్టీఆర్ కెరీర్ లో భారీ పరాజయాన్ని మూటగట్టుకుంది. ఊసరవెల్లి ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పర్వాలేదు అనిపించుకుంటూ యావరేజ్ చిత్రంగా నిలిచింది. ఇక ఆ తర్వాత వచ్చిన దమ్ము చిత్రం యావరేజ్ గా నిలవగా రామయ్య వస్తావయ్య, రభసా చిత్రాలు కూడా ఎన్టీఆర్ కెరీర్ లో ఫ్లాప్ గా నిలిచాయి. ఇక రెండు వేల పదిహేనులో వచ్చిన టెంపర్ ఎన్టీఆర్ కెరీర్ ని ఒక్కసారిగా సమూలంగా మార్చేసిందని చెప్పాలి. పూరి జగన్నాథ్ ఎన్టీఆర్ కాంబినేషన్ లో వచ్చిన ఈ చిత్రం భారీ విజయాన్ని నమోదు చేసింది. ఇక ఆ తర్వాత నాన్నకు ప్రేమతో చిత్రం కూడా సూపర్ హిట్ గా నిలిచింది. జనతా గ్యారేజ్ ఎన్టీఆర్ కెరీర్ లో మరో మాస్ హిట్ గా నిలిచి ఎన్టీఆర్ ని మళ్లీ ఫామ్ లోకి తీసుకువచ్చింది. ఇక ఆ తర్వాత రెండు వేల పదిహేడులో వచ్చిన జై లవకుశ చిత్రం భారీ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన Aravindha Sametha కూడా బ్లాక్ బస్టర్ గా నిలిచి ఎన్టీఆర్ విజయ పరంపరను కొనసాగిస్తుంది. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.